టూ త్రీ మినిట్స్ నా పేరు వి ప్రభాకర్ అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్ఎల్ రంగన్న అఖిల భారత రాష్ట్ర అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఖమ్మం నిరసన్న ఎక్స్ ఎమ్మెల్యే అచ్చన్నారా నాగేశ్వరరావు ఏవిఎల్ గారు ఈరోజు ఖమ్మం జిల్లా ఏఐయుకేఎస్ ఆధ్వర్యంలో మిర్చి యార్డ్ని పరిశీలించాం ఇందులో అనేక విషయాలు చేతెలమైనయి ఒకటి వ్యాపార వర్గాలు సిండికేట్ అవతారం ఎత్తి బయట ప్రపంచ అంతర్జాతీయ మార్కెట్ తక్కువ ఉందని ఒక కథ అల్లి కృత్రిమంగా ధర తగ్గిస్తున్న కనబడతా ఉంది ప్రధానంగా ఇదే సంవత్సరం ఇదే రోజుల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు క్వింటాల్ పైన ఈ మిర్చి ఈ రోజు పదమూడు వేల రూపాయలు వేసి పాత అయినాక జెండా పాత అయిన తర్వాత దోకేటప్పుడు బస్తా కోసేటప్పుడు మళ్ళా మూడు వందలు నాలుగు వందల రూపాయలు తక్కువ చేస్తున్నదని జేబు కొడుతున్నారని వ్యాపారులు ఈ రోజు రైతులు మన సంఘం దృష్టి తీసుకొచ్చారు అంతేకాకుండా ఏదైతే నగదు చెల్లించినప్పుడు చట్టబద్ధంగా రెండు రూపాయలు టూ పర్సెంట్ మాత్రమే తీసుకోవాలి కమిషన్ కానీ ఫైవ్ అని చెప్పి చెప్తే అధికారులకు కానీ కనిపించట్లేదు అట్లాగే ఈరోజు మేము మా దృష్టికి ఖాళీ బస్తా డెబ్బై రూపాయలు పెట్టి బయట కొనుగోలు చేస్తే ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఒక ఖాళీ బస్తాకు నలభై ఐదు రూపాయలు రైతు నష్టపోతా ఉన్నాడు ఆ రకంగా ఈ రోజు నుంచి మార్కెట్కి వచ్చేసరికి ఆరు వేల రూపాయలు ఇలా ఖర్చా ఉంది పదమూడు వేల రూపాయలు ధర వస్తే ఆరు వేల రూపాయలు ఇది పోయింది అసలు పెట్టుబడి అవుతుందో లక్ష ఇరవై వేల రూపాయలు ఎక్కడైనా ఆ పెట్టుబడి కూడా ఈ రోజు రావట్లేదు ఎక్కడైనా నలభై నుంచి యాభై వేల రూపాయలు నష్టపోతా ఉన్నారు రైతు అందుకని మా సంఘం ఏదైతే ఈ రోజు ఈ మిర్చిని ముప్పై ఐదు వేల రూపాయలు ధర నిర్ణయించి మార్పిడి ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలని అట్లాగే ఈ ఏదైతే మార్కెట్లో ఉన్న వడ్డీ వ్యాపారులు వడ్డీ అధికంగా తీసుకుంటున్నారో ఆ చట్టబద్ధంగా కాకుండా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న విషయాలన్నిటి కూడా చర్య తీసుకోవాలని అట్లాగే మిర్చి బోర్డు నియమిస్తే ఈ మిర్చి బోర్డు కోసం రైతులంతా కలిసి పోరాటం చేసి మిర్చి బోర్డుని మనం సాధిస్తే ఈ ధర ఎక్కువ తగ్గుడు ఈ వ్యాపార సిండికేట్ అవతారానికి ఆట చెల్లదు అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం పసుపు ఏదైతే మిర్చి బోర్డు కోసం మనం ఆందోళన చేయాల్సి ఉంటుంది ఈ ముప్పై ఐదు వేల కడికి ప్రభుత్వం ఒక్క చివరి మాట ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో అన్ని పంటలకు బోనస్ అని చెప్పింది ఈ మిర్చి కూడా క్వింటాల్కి వెయ్యి రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మా సంఘం గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాం